Vijayawada తూర్పు నియోజకవర్గంలో రామలింగేశ్వర నగర్ రుద్రభూమి రిటైనింగ్ వాల్ శంకుస్థాపన కార్యక్రమం చేసిన ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్. ఎన్టీఆర్ జిల్లా విజయవాడ తూర్పు నియోజకవర్గం పదిహేనవ డివిజన్ రామలింగేశ్వర నగర్ రుద్రభూమి రిటైనింగ్ వాల్ వద్ద శంకుస్థాపన కార్యక్రమం మరియు పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత, ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వంగలపూడి అనిత మాట్లాడుతూ నియోజకవర్గంలో పెన్షన్లు పంపిణీ చేస్తాం, ఎంత ఆనందంగా ఉంది. చంద్రబాబు ఆదేశాల మేరకు ప్రతి నెల ఏదో ఒక నియోజకవర్గంలో పెన్షన్లు పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. ఇప్పటి వరకు అరవై మూడు లక్షల యాభై ఏడు వేల మందికి పెన్షన్ పంపిణీ చేయడం జరిగిందన్నారు. పెన్షన్ తీసుకునే వాళ్ళు ఆడవారే ఎక్కువ మంది ఉన్నారని తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ప్రతి నెల తప్పకుండా ఒకటో తారీఖున పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. దిత్వా తుఫాన్ని సమర్థవంతంగా ఎదుర్కోవడం జరిగిందని గద్దె రామ్మోహన్ పేర్కొన్నారు. ప్రతి నెలలాగా ఈ నెల కూడా పెన్షన్ల పంపిణీ చేయడం జరుగుతుందని రామలింగేశ్వర నగర్లో రిటైనింగ్ శంకుస్థాపన చేయడం జరిగిందన్నారు. రిటైనింగ్ వాల్ నిర్మించడం వలన వరద ఎక్కువ వచ్చినప్పుడు లోపలికి రాకుండా అడ్డుకుంటుందని పేర్కొన్నారు.
ఎనిమిది తొమ్మిది లక్షల వరకు కూడా గోడ స్టాండ్ అవుతుంది, నీళ్లు లోనికి రాకుండా. పోయిన సంవత్సరం పన్నెండు లక్షల క్యూసిక్స్ వచ్చినప్పుడు ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు అర్ధరాత్రి కాడ మర్నాడు పగలు రెండు పర్యాలు వచ్చి పరిశీలించడం జరిగింది. ఆ రోజున అది పొర్లి, ఈ ఉన్న గోడ పొర్లి నీళ్లు వచ్చి చాలా కుటుంబాలకు ఇబ్బంది జరిగి ప్రభుత్వానికి కూడా చాలా నష్టం వచ్చింది. అందువల్ల దాన్ని కూడా పూర్తి చేయడానికి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు కార్పొరేషన్ వారు కోటి అరవై లక్షల రూపాయలు వెచ్చించి దాన్ని కూడా నిర్మాణం చేస్తే, ఇక ఇప్పుడు కూడా మనం చూసాం, ఈ సంవత్సర కాలం ఆరు నెలల పాటు వరద వచ్చింది. గతంలో నాకున్న ఇరవై ఇరవై సంవత్సరాల విజయవాడ అనుబంధంతో ఎప్పుడైనా ఒకసారి వరద వచ్చి నాలుగు రోజులు ఐదు రోజులు ఇబ్బంది వెళ్ళిపోయేది. ఆ నాలుగు రోజులు ఇబ్బంది పడేవాళ్ళం, రీహాబిలిటేషన్ సెంటర్లు తీసుకెళ్లేవాళ్ళం, తర్వాత మరలా వచ్చి నిర్మాణం చేసుకునేవాళ్ళం. కానీ ఈసారి ఐదు నుంచి ఆరు నెలల పాటు కంటిన్యూస్గా వరద.
అందరికీ తెలుసు. దానిలో భాగంగానే ప్రతి నెల ప్రతి క్యాడర్ కూడా ఎన్డీఏకి సంబంధించిన కూటమి సభ్యులు, అదేవిధంగా అధికారులు అందరూ కూడా ప్రతి పెన్షన్ కూడా ఇంటికి తీసుకెళ్లి ఎర్లీ మార్నింగే తీసుకెళ్ళాలి, ఇంటికి తీసుకెళ్లే కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ రోజు చాలా ఇప్పుడు భారతదేశం వచ్చిన ఉన్న సంగతి కూడా మనందరికీ కూడా తెలుసు. ప్రత్యేకంగా ఈ రోజు మనం పెన్షన్ సంగతి చూసుకుంటే ఒక్క డిసెంబర్ నెలలోనే అరవై మూడు లక్షల ఇరవై ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మందికి ఈ రోజు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. దాని పెన్షన్ రూపంలో సుమారు ఈ ఒక్కరోజు రెండు రెండు వేల ఏడు వందల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు పెన్షన్ రూపంలో ఈ రోజు పేదవాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇందులోని మనకంటే థర్టీన్ పర్సెంట్ గ్రామ మన రాష్ట్ర జనాభాలో థర్టీన్ పర్సెంట్ ఈ రోజు పెన్షన్ రూపంలో మనం అందరికీ కూడా ఇచ్చే పరిస్థితి ఉంటే అందులో ఫిఫ్టీ త్రీ పర్సెంట్ ఓన్లీ మహిళలే ఇంచుమించుగా మనకి ఎక్కువ మంది పెన్షన్లు తీసుకునే పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. ఈ పెన్షన్ విధానంలో కూడా చాలా క్లియర్ గా గౌరవ ముఖ్యమంత్రి గారు సూపర్ సిక్స్ లో భాగంగా చెప్పినప్పుడు నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తా అన్నప్పుడు చాలా మంది ఎలా చేస్తారు ఏంటి అని కూడా అడిగిన సందర్భాలు ఉన్నాయి. దాన్ని కూడా చేసి చూపిస్తానన్నట్టుగా ఎలక్షన్ ఎలక్షన్ గెలిచిన తర్వాత ఇచ్చే కళాకృతమయ్యి ఇంచుమించుగా చాలా మంది ప్రాణ నష్టం కూడా జరిగింది. ఓవరాల్ గా మనం చెప్పాలంటే ఈ రోజు ప్యారలల్ గా వెళ్తుంది. ఇప్పుడు మనకి ఏంటంటే డీప్ డిప్రెషన్ నుంచి డిప్రెషన్ కి కన్వర్ట్ అయింది. సో కొన్ని చోట్ల ఆ, వర్షాలు పడే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆ సంబంధించిన కలెక్టర్స్ అందరినీ కూడా అలర్ట్ చేయడం జరిగింది. ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ముఖ్యంగా హ్యూమన్ లాస్ జరగకుండా చేయాలని ఒకే ఒక కాన్సెప్ట్ తో మేము ముందుకెళ్తున్నాం. ఏదైతే ప్రాపర్టీ లాస్ కూడా మినిమైజ్ చేయాలని కాన్సెప్ట్ తో వెళ్తున్నాం. మీరు అబ్జర్వ్ చేసుకుంటానండి, ఇంతకు ముందు కన్నా ఈ రోజు మనం చూసుకుంటే మోంతా తుఫాన్ బుడమేరు దగ్గర నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టి తుఫాన్లు వచ్చేటప్పుడు ఎలా ఎదుర్కోవాలి, తుఫాన్ అనేది నేషనల్ కలామిటీ, దానికి సంబంధించి మనం ఎదురెళ్ళడం కాదు, దాని వచ్చిన తర్వాత దాని నష్టాన్ని ఎలా తగ్గించుకోవాలో దాని మీద ఈ రోజు ఆర్టీజీఎస్ తోని కూడా కోఆర్డినేట్ చేసుకొని ఆ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఆర్టీజీఎస్ రెండు కొలాబరేషన్ తోని కూడా ఈ రోజు ఏ ఎలాంటి తుఫాన్ వచ్చినా కూడా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఈ రోజు మన యంత్రాంగం కూడా పనిచేస్తా ఉంది. ఎంతవరకు పనిచేస్తుందంటే ఈ రోజు రాష్ట్రం మొత్తం మీద ఎన్ని ఎంఐ ట్యాంక్స్ ఉన్నాయి, ఎన్ని బ్యారేజెస్ ఉన్నాయి, ఇలాంటివన్నీ కూడా మనం చెక్ చేసుకోవటం, ఏదైనా వర్షం పడిందంటే క్యాచ్మెంట్ ఏరియాస్ నుంచి ఎంతవరకు వాటర్ రావచ్చు, చుట్టుపక్కల ఎన్ని సెక్రటేరియట్స్ ఇనండేషన్ జరుగుతుంది, జరిగితే కనుక అక్కడ మనం నియర్ బై ఎటువంటి షెల్టర్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా ముందుగానే ఆర్టీజీఎస్ నుంచి ఆ సంబంధిత అధికారులకి అలర్ట్ వెళ్ళే పరిస్థితి కూడా ఈరోజు మనం అంత అంత టెక్నాలజీని కూడా బేస్ చేసుకుని ఈరోజు పనిచేస్తున్నాం. కాబట్టి ప్రజలు కొంచెం ఒకటే మేము కోరుకుంటున్నారంటే ఇలాంటి తుఫాన్ లాంటి విపత్కరమైన పరిస్థితులు వచ్చినప్పుడు ప్రభుత్వానికి, ప్రభుత్వ యంత్రాంగానికి ప్రజలు సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ రోజు ఒక సంక్ష అభివృద్ధికి ఎంత పెద్ద పీట వేస్తున్నామో సంక్షేమానికి కూడా అంతే పెద్ద పీట వేస్తూ ఈ రోజు రాష్ట్ర అభివృద్ధి పథంలో ముందుకెళ్లే కార్యక్రమంలోని ఒక పక్కన పనిచేస్తూనే సంక్షేమంగా సంక్షేమానికి కూడా అంతే పెద్ద పీట వేస్తూ ప్రతి ఒక్కరు పేదల్లోని కూడా పేదల కళ్ళల్లో ఆనందం చూడాలనే ఉద్దేశంతో ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తున్న ప్రతి పనికి కూడా ఎన్డీఏ కూటమి సభ్యులుగా మేమందరం కూడా వెనకాతలుండి ముందు సపోర్టివ్ గా ఉంటామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఈ రోజు మన గద్దె రామ్మోహన్ రావు గారి కాన్స్టిట్యుయెన్సీలో ఈ రోజు ఇక్కడికి వచ్చి పెన్షన్ కార్యక్రమాల్లో నేను పాల్పంచుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఒక సీనియర్ మోస్ట్ లీడర్, ఒక సీనియర్ మోస్ట్ నాయకుడు, ఫిఫ్త్ టైం ఐదు సార్లు ఎమ్మెల్యేగా నెగ్గి ఆ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనడమే కాకుండా మాకులాంటి చాలా మందికి మార్గదర్శకంగా నిలిచే వ్యక్తి ఈ రోజు. ఎందుకంటే చాలా మృదు స్వభావి, రాజకీయాలు ఉండే వాళ్ళు చాలా రఫ్ గా ఉంటారు, అందులో విజయవాడలో ఉండే వాళ్ళు కొంచెం రఫ్ గా ఉంటారు అనుకుంటాం. కానీ మా గద్దె రామ్మోహన్ రావు గారిని చూస్తే నాకు ఎప్పుడు అనిపిస్తుంటే ఇంత సాఫ్ట్ గా కూడా రాజకీయాలు చేయొచ్చు, ఐదే సార్లు కాదు ఆరు సార్లు కూడా గెలవచ్చు, ఇలా కూడా ఉండి అని చెప్పి ఇలాంటి సీనియర్ల ద్వారా మేము నేర్చుకునే చాలా సందర్భాన్ని నేను చూస్తున్నాను. ఈ రోజు పెన్షన్ కార్యక్రమాన్ని కూడా సార్తో పాటు నేను ముందుకి వెళ్ళేటప్పుడు కూడా అక్కడ గమనించిన విషయం కూడా ఏంటంటే ప్రతి ఒక్కరిని కూడా పేరు పిలిచి పిలిచి ఆప్యాయంగా పలకరించి వాళ్ళకి ఏమో అంటే పీపుల్ కన్సర్న్ ఎక్కువగా ఉండే వ్యక్తి ఈ రోజు ఈ నియోజకవర్గంలో పెన్షన్ కార్యక్రమంలో పాల్గొనడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. అదే రోజు ఈ రోజు కార్యక్రమంలో భాగంగా ఈ రోజు సార్ కూడా ఒక శంకుస్థాపన కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ రోజు ఎక్కడైతే ఈ రిటైనింగ్ వాల్ ఏదైతే ఉంది, రిటైనింగ్ వాల్ కి కూడా కోటి నలభై లక్షల రూపాయలు పెట్టి ఈ రోజు శంకుస్థాపన చేయడం కూడా చాలా ఆనందం.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.